హలో అండి, నమస్తే. Welcome back to our channel Junior tailoring vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మెయిన్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి అందులో ఫస్ట్ వచ్చేసి నేను జుబ్బా అయితే కుట్టబోతున్నానండి. దీనికి వచ్చేసి నేను మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఆ మెజర్మెంట్స్ ఎంతెంత తీసుకున్నాను అనేది నేను తర్వాత వివరంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను షోల్డర్ అండ్ అలాగే ఆర్మ్ రౌండ్ మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను అనమాట. సో పెట్టుకొని అక్కడ ఒక బాక్స్ అల్లే మనం ఫామ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, బాక్స్లో నేను స్కేల్ సహాయంతో గీసుకుంటున్నాను. సో మీకు కనిపిస్తుంది కదా, వీడియోలో క్లియర్గానే ఉంది. సో చూడండి, చాలా సింపుల్ అనమాట. ఫస్ట్ ఏంటంటే మనము చిన్న చిన్న ఇటువంటి జుబ్బాలు, డ్రాయర్లు అటువంటివి మనం నేర్చుకుంటే మనకి ఈజీగా తర్వాత పెద్ద పెద్ద వాటికి మనం నేర్చుకోవచ్చు అనమాట. పెద్ద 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 పెద్దవి కుట్టడం కూడా నేర్చుకోవచ్చు అనేది నా ఉద్దేశం. కొంచెం తడబడుతున్నాను ఏమనుకోకండి. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్ డీప్ అండ్ అలాగే ఏమంటారు షోల్డర్ విడ్త్ అనేది పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా రెండు కూడా ఇక్కడైతే తీసేసుకుంటున్నానండి. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి నేనైతే 2 ఇంచెస్ పెట్టాను కదా బ్యాక్ నెక్కి, అండ్ ఫ్రంట్ నెక్కి వచ్చేసి 2.5 పెట్టాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది కూడా మనం బాక్స్ అల్లే గీసేసుకుంటున్నాను చూడండి. సో ఇక ఇక్కడ కూడా మనము చిన్న రౌండ్ అనేది చిన్న ఏమంటారు చిన్నగా మనం నైస్గా ఒక రౌండ్ అనేది తిప్పుకోవాలన్నమాట. సో నేను చెప్పే విధానం కొంచెం మీకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు. అర్థం కాకపోతే గనక డౌట్స్ ఉంటే గనక నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడు చూడండి, నైస్గా దీనికి ఒక కొలత అనేది అవసరం లేదు, జస్ట్ అలాగా సింపుల్గా ఒక రౌండ్ అనేది తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఇక రెండు కూడా నేనైతే పెట్టేసుకున్నాను మార్కింగ్స్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను వచ్చేసి 4 ఇంచెస్ పెట్టాను, దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇప్పుడు అక్కడి నుంచి క్రాస్గా కొంచెం లైట్గా క్రాస్గా నేనైతే ఒక లైన్ అయితే డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, జుబ్బా అయితే కటింగ్కి రెడీగా ఉందన్నమాట. ఇప్పుడు కట్ చేసేసుకుందాము. ముందైతే బ్యాక్ పార్టే కట్ చేసుకుందామండి, ఫ్రంట్ అనేది తర్వాత పీస్ సపరేట్ చేశాక మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ హోల్డ్ అనేది, ఆర్మ్ రౌండ్ అనేది కట్ చేసుకుంటున్నాం. చూసారు కదా, ఇలాగ నీట్గా కట్ చేసుకోండి, నొక్కులు నొక్కులు లేకుండా. సో ఇప్పుడు ఈ పక్కది కూడా కట్ చేసేసుకుందాం.
సో cutting అనేది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి కాబట్టి ఫ్రంట్ది సపరేట్గా తీసి ఇప్పుడైతే కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇది కటింగ్ చేసేసుకున్న తర్వాత వీటికి మనం క్రాస్ పీసెస్ అనేది కటింగ్ చేసుకోవాలండి. అక్కడ రౌండ్కి అండ్ అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా మనము క్రాస్ పీసులు అనేవి వేసుకుంటాం అనమాట. ఇది వచ్చేసి 1 ఇంచ్ ఉండేంత వరకు చూసుకొని నేను ఇలా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. సో క్రాస్ పీస్ అనేది ఎలా అంటే స్ట్రెచబుల్గా ఉంటుంది అనమాట. అది మీరు చూసుకోవాల్సింది అదనమాట. క్రాస్ పీస్ అంటే ఎలా ఉంటుందని కొంతమందికి డౌట్ రావచ్చు, అందు గురించి చెప్తున్నాను. ఇప్పుడైతే కుట్టడానికి సిద్ధం అయిపోయానండి. ఇప్పుడు అంతకంటే ముందు ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, నేను బాడీ కొలతలు ఎలా తీసుకున్నాను అనేది. ఇది వచ్చేసి బాడీ లెంత్ అనమాట. బాడీ లెంత్ వచ్చేసి 9.5 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు విడ్త్ వచ్చేసి 8 అనమాట. 8 వచ్చింది. సో 8 ఇంచెస్ అనేది నేను వీడియోలో క్లియర్గా కనిపించలేదు కాబట్టి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు షోల్డర్స్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 2.5 ఇంచెస్ అనేది నేను పెట్టుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ నెక్ అదే షోల్డర్ వచ్చేసి 1 ఇంచ్ సారీ 2 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ డీప్ వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి నేను 3 ఇంచెస్ అనేది పెట్టుకున్నానండి. సో మళ్ళీ మీరు పైనుంచి పైకి ఒక 2 ఇంచెస్ పెట్టుకొని ఒక బాక్స్లో డ్రా చేసుకొని అక్కడ నేను కటింగ్ అనేది చేసుకున్నాను, మీరు చూసారు కదా. అండ్ ఇప్పుడు వచ్చేసి చూడండి, మిషన్ మీద కుట్టడానికి సిద్ధం అయిపోయాను నేను. ఇప్పుడు ఒక పీస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు రౌండ్గా ఫస్ట్ ఇది వచ్చేసి బ్యాక్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ అనేది మీరు మార్కింగ్ అనేది పెట్టుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ సరిగ్గా కుట్టు మళ్ళీ తేడాగా కుట్టామంటే మళ్ళీ విప్ప తీసుకోవడానికి చాలా కష్టపడతాము, అందు గురించి అనమాట. ఇప్పుడు చూడండి, ఇలాగా నేను కుట్టడం అయితే చూపిస్తున్నాను కదా, చూడండి ఒకసారి. ఇలా ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. కొంచెం సాగదీసుకుంటూ కుట్టండి, అంతేగాని కింద పీస్ని మాత్రం సాగదీయద్దు, పైనది మాత్రమే సాగదీసుకుంటూ కుట్టాలి, అంటే అక్కడ వరకు సరిపోవాలి కాబట్టి. సో చూసారు కదా, ఈ విధంగా క్రాస్ పీస్ అనేది ఇలాగ స్ట్రెచబుల్గా ఉంటుంది అనమాట. అదే స్ట్రైట్ పీస్ అయితే సాగదు కాబట్టి కుట్టడానికి కుదరదు ఇట్లాంటి వాటికి. సో రౌండ్ నెక్స్ రౌండ్ కుట్టడానికి మాత్రం క్రాస్ పీసులే మనం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది ఫ్రంట్ సైడ్కి మంచిగా రౌండ్ తిరగడం కోసం ఇక్కడ మనం చిన్న కట్స్ అనేవి ఇచ్చుకుంటున్నాం అనమాట. చిన్నగా ఇలా కట్టింగ్స్ అనేవి పెట్టుకుంటే మనకి మంచిగా రౌండ్గా తిరుగుతుంది అనమాట నెక్ అనేది. సో చూసారు కదా, ఈ విధంగా కుట్టేసుకోవడమే. నేను ఒకటే కుట్టడం అనేది చూపిస్తున్నానండి, నెక్స్ట్ది చూపించను, ఎందుకంటే సేమ్ అది కూడా ఇదే విధంగా అయితే కుట్టుకుంటాం కాబట్టి. సో ఇది అనేది పూర్తిగా మీకైతే కుట్టి చూపిస్తున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, గంట సింబల్ని నొక్కిన తర్వాత ఆల్ సింబల్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. కంపల్సరీ ఆ ఆప్షన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఇప్పుడు చూసారు కదా, ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే నేను పీసెస్ కానీ అలాగే దారాలు కానీ కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది కూడా ఇలాగే కుట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ దగ్గర ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో.